దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిల ఏపీసీసీ పగ్గాలు చేపట్టారు. వైఎస్ షర్మిలకు రాజకీయాలు కొత్త కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 16 నెలల పాటు జైలులో ఉంటే జగనన్న వదిలిన బాణం అని పాదయాత్ర చేసిన చరిత్ర షర్మిలాది. ఆ తరువాత తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టి అనేక పోరాటాలు చేశారు. తర్వాతి క్రమంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఏపీసీసీ పగ్గాలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో సొంత అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో అన్నతో విభేదించి కాంగ్రెస్ పార్టీలో చేరారు. విభజన క్రమంలో ఆంధ్రప్రదేశ్లో తీవ్రంగా నష్టపోయిన కాంగ్రెస్ పార్టీని మరలా బతికించుకోవాలని విభజన హామీలు, పోలవరం ప్రాజెక్టు, విశాఖ రైల్వే జోను, ప్రత్యేక హోదా, కడప స్టీల్ ఫ్యాక్టరీ, పోర్టుల నిర్మాణం మేనిఫెస్టోలో పెట్టి రాష్ట్రమంతా తిరిగి గత 10 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి బీజేపీ, టీడీపీ, వైసీపీ చేసిన మోసాలను ఎండగట్టి ప్రజలలో కాంగ్రెస్ పార్టీపై ప్రేమాభిమానాలు పెంచే విధంగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఎదిగారని, కాంగ్రెస్ పార్టీ అండతోనే రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారని, సోనియా, రాహుల్ ఆశీస్సులతోనే రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారని, వైఎస్ రాజశేఖర రెడ్డి చివరి కోరికైన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వాదాన్ని బలంగా ప్రజల్లో తీసుకుని వెళ్లాలని భావిస్తున్నారు. ప్రత్యేక కథనం రఫీ, నూరి ఛానల్ కోసం.